Welcome to puzzle Pallaki. మీ మొదటి ప్రశ్న, ఎందరు ఎక్కినా విరగని మంచం ఏమిటది? ఆన్సర్ అరుగు. మీ రెండవ ప్రశ్న, అందంగా కన్నుల విందుగా అప్పుడప్పుడు ఆకాశంలో దర్శనమిస్తుంది, ఎండావానల సయ్యాట ఇది, ఏమిటది? ఆన్సర్ ఇంద్రధనస్సు. మీ మూడవ ప్రశ్న, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటుంది, ఎవరది? ఆన్సర్ ఉప్పు. మీ నాలుగవ ప్రశ్న, చెట్టుకు కట్టిన ఉట్టి ఎంత దూరం నేడితే అంత దగ్గర అవుతుంది, ఏమిటది? ఆన్సర్ ఊయల. మీ ఐదవ ప్రశ్న, నీరు లేని సముద్రాన్ని భద్రంగా దాటించేను ఈ ఓడ, ఏమిటది? ఆన్సర్ ఒంటె. మీ ఆరవ ప్రశ్న, నిగనిగలాడే నిర్మల వస్తువు, బగబగమండే పరిమళ వస్తువు, నీటికి నానదు, గాలికి కరుగు, నిప్పుకు మండు, ఏమిటది? ఆన్సర్ కర్పూరం. మీ ఏడవ ప్రశ్న, ఒళ్ళంతా ముళ్ళు కడుపంతా చేదు, ఏమిటది? ఆన్సర్ కాకరకాయ. మీ ఎనిమిదవ ప్రశ్న, కాళ్ల కింద నలిగాను, చక్రంపై తిరిగాను, చేతుల్లో ఒదిగాను, మనిషి ఇంట్లోకి వెళ్ళాను, చెయ్యి జారితే పుట్టింటికే ఇంకా, ఎవరు నేను?
ఆన్సర్ కుండ. మీ తొమ్మిదవ ప్రశ్న. నీటిలో ఉంటే ఎగసి పడతాను, నేల మీద మాత్రం కూలబడతాను, ఎవరు నేను? ఆన్సర్ కెరటం. మీ పదవ ప్రశ్న. సూర్యుడు చూడని మడుగు, చాకలి తాకని గంగ, ఏమిటది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.